పాపులర్ డైరెక్టర్ మణిరత్నాన్ని వివాహం చేసుకుని సుహాసిని మణిరత్నంగా మారింది అందాల నటి సుహాసిని. అయితే ఆమె 19 ఏళ్ల వయసులోనే మణిరత్నాన్ని వివాహం చేసుకుంది. మణిరత్నం గారి అన్నయ్య, మా నాన్నగారు మంచి స్నేహితులు. వాళ్ళు ముందే మాట్లాడుకుని మా పెళ్లి నిశ్చయించారు. ఆ తర్వాతే మమ్మల్ని ఒకసారి కలిసి మాట్లాడుకోమని చెప్పారు. అప్పుడు మళ్ళీ కలిసాం. కాసేపు మాట్లాడుకున్నాక తెలిసింది మా ఇద్దరి ఆలోచనలు, అభిరుచులు ఒకటేనని. అలా మా పెళ్లి జరిగిందని సుహాసిని ఓ సందర్భంలో చెప్పుకొచ్చింది. ఇక తన కుమారుడు నందాహాసన్ గురించి కూడా ఆసక్తికర విషయాలు వెల్లడించింది. అతని లైఫ్ పట్ల తాను తృప్తిగా ఉన్నా నందన్ ఇతర పిల్లలా కాదు. చిన్నతనంలో పాఠశాల నుంచి ఇంటికి వచ్చినప్పుడు వెంటనే భారత పార్లమెంట్ సమావేశాల టెలికాస్ట్ను సీరియస్గా చూసేవాడు. నేను ఇలాంటి బిడ్డకు జన్మనిచ్చానని ఆశ్చర్యపోయాను. ఓ రోజు చేతిలో పుస్తకం పట్టుకుని సిపిఎం కార్యాలయానికి వెళ్ళాడు. తన వద్ద కారు ఉందని పార్టీ సభ్యులకు తెలియకూడదని వేరే చోట పార్క్ చేశాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత వారు మొదట భోజనం చేసావా అని అడిగారు. నంద అన్నం తిన్న తర్వాత పార్టీ కార్యదర్శిని కలిశాడు. తండ్రి పేరు గురించి అడిగినప్పుడు మణిరత్నం అని చెప్పకుండా అసలు పేరు గోపాలరత్నం అని చెప్పాడు. అమ్మ పేరు అడగ్గా సుహాసిని అని చెప్పాడు. అలా నందన్ వాలంటీర్ సభ్యుడిగా చేరాడు.